Hi friends, welcome to our YouTube channel. మనం క్రెడిట్ స్కోర్ అని అంటే ఇప్పటి వరకు కూడా బ్యాంకులు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చినటువంటి సిబిల్ స్కోర్ మాత్రమే మనకు తెలుసు. కానీ ఇప్పుడు అతి పెద్ద రెవల్యూషన్ వచ్చింది అని చెప్పేసి అనుకోవచ్చు. Blockchain లో మొదటిసారి హ్యూమన్ క్రెడిట్ స్కోర్ని, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో Graph Neural Network తో తయారు చేస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి మన InterLink Network అనుకోవచ్చు. ఈ రోజు మనం ఈ స్క్రీన్ షాట్లో ఉన్నటువంటి సమాచారాన్ని పూర్తిగా డీకోడ్ చేసి HCS అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో పూర్తిగా తెలుసుకుందాం. ఈ విషయాలు అనేవి InterLink Network మీద ఎవరైతే నమ్మకంతో మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా విలువైనవి అని చెప్పేసి అనుకోవచ్చు. అందువల్ల ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మనం HCS అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, HCS అంటే హ్యూమన్ క్రెడిట్ సిస్టమ్. ఇది ప్రపంచంలోని మొట్టమొదటి డీసెంట్రలైజ్డ్ క్రెడిట్ స్కోరింగ్ మోడల్ అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ బ్యాంకింగ్ కాదు, ఇది హ్యూమన్స్ యొక్క ట్రస్ట్, ఐడెంటిటీ, బిహేవియర్, అదేవిధంగా మన యొక్క రియల్ యాక్టివిటీ ఆధారంగా ఈ స్కోర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక Blockchain మీద సెక్యూర్గా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు GNN అంటే Graph Neural Network దీనితోటి కలిసి మన యొక్క హ్యూమన్ ఇంటరాక్షన్స్ని అర్థం చేసుకుంటుంది అని అయితే అనుకోవచ్చు. ఒక విధంగా ఇది మనం ఈ నెట్వర్క్లో ఎలా బిహేవ్ అవుతున్నాం అనే దాని మీద ఆధారపడి మన స్కోర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు Graph Neural Network మనకు ఎందుకు ముఖ్యం అనే విషయాన్ని కానీ చూసుకుంటే, ముఖ్యంగా ఈ పోస్ట్లో ఈ GNN అనే దాని గురించే స్పెషల్గా అయితే చెప్పడం జరిగింది. ఈ GNN అని అంటే ఇది ఒక అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది కొన్ని మిలియన్స్ మంది మనుషులు అనేవాళ్ళు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు అనే విషయాలను అయితే అర్థం చేసుకుంటుంది. అదేవిధంగా కనెక్ట్ అవుతున్న వారిలో ఎవరు రియల్ యూజర్స్, ఎవరు ఫేక్ యూజర్స్ అనే స్ట్రక్చర్ అయితే గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క నెట్వర్క్ లో ట్రస్ట్ అనేది ఏ విధంగా బిల్డ్ అవుతుందో మ్యాప్ చేస్తుంది అనుకోవచ్చు. ఒక విధంగా ఇది ర్యాండమ్ గా వచ్చే లాగిన్ డేటాని కాదు, మనుషుల మధ్య ఉన్నటువంటి ఒక నిజమైన నమ్మకాన్ని అంటే ట్రస్ట్ రిలేషన్షిప్ దీనిని మెజర్ చేస్తుంది అని అనుకోవచ్చు. ఈ విధంగా HCS score అనేది ప్యూర్ రియల్ బిహేవియర్ మీద అయితే ఆధారపడి ఉంటుంది అనుకోవచ్చు. అటువంటప్పుడు మరి HCS ఏమి మెజర్ చేస్తుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే ఈ పోస్ట్లో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మన InterLink Network లో ఎవరు యాక్టివ్గా ఉంటున్నారు, రియల్ పీపుల్ని ఎవరు ఇన్వైట్ చేస్తున్నారు, అదేవిధంగా మన యొక్క సిస్టమ్ని ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, అదేవిధంగా మన యొక్క నెట్వర్క్లో ఎవరు లాంగ్ టర్మ్ వాల్యూని యాడ్ అయితే చేస్తున్నారు, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వాటినే మన స్కోర్లో కన్సిడర్ చేస్తుంది అనేది చెప్పుకోవచ్చు. అంటే మనకు అర్థం అవ్వాల్సింది fake accounts zero benefit, bots zero HCS, human behaviour plus activity. ఇది హై HCS ఇస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ కారణంగానే ఇది వరల్డ్లోనే ఫస్ట్ హ్యూమన్ ట్రస్ట్ స్కోర్గా ఎదగబోతుంది. అటువంటప్పుడు HCS లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏ పని చేస్తుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే ముఖ్యంగా వచ్చినటువంటి పోస్ట్లో 4 లేయర్స్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క కాంపోనెంట్స్ ఉన్నాయి. మొదటిది బయోమెట్రిక్ వెరిఫికేషన్. ఇది రియల్ ఐడెంటిటీని కన్ఫర్మ్ అయితే చేస్తుంది, అంటే ఫేక్ అకౌంట్స్ ఎలిమినేట్ అయిపోతాయి అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా రెండవది బిహేవియరల్ ఇంటెలిజెన్స్, అంటే మీరు చేసే యాక్టివిటీ అనేది రియల్గా ఉందా లేదంటే ఫేక్గా ఉందా, మీకు కన్సిస్టెన్సీ అనేది ఉండటం జరిగిందా, అదేవిధంగా మీ ద్వారా ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుందా లేదా, ఈ విషయాలనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రాక్ చేస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా మూడవది ఆన్ చైన్ యాక్టివిటీ, అంటే బ్లాక్ చైన్ మీద మనం చేసినటువంటి రియల్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, కాంట్రిబ్యూషన్స్ కావచ్చు, గవర్నెన్స్కి సంబంధించిన యాక్టివిటీ కావచ్చు, వీటన్నిటిని కూడా కౌంట్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా నాలుగవది నెట్వర్క్ గ్రాఫ్ అనాలిసిస్, అంటే మీ ద్వారా నెట్వర్క్లో ఏ విధంగా ట్రస్ట్ లైన్స్ అనేవి రావటం జరుగుతుంది, అటువంటి వాటిలో నిజమైన విలువ కలిగినటువంటి కనెక్షన్స్ అనేవి ఉండటం జరిగిందా అనేదే మెజర్ చేస్తుంది. అదేవిధంగా HCS అనేది ఫ్యూచర్లో మనకు ఎందుకు చాలా పవర్ఫుల్ అనే విషయాన్ని కానీ చూసుకుంటే దీని గురించి ఆ పోస్ట్ చివరిలో చెబుతున్న విషయం అనేది రాబోయే ఫ్యూచర్ని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది కేవలం ఒక మెట్రిక్ కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా హ్యూమన్ నెట్వర్క్ అయితే తయారు చేస్తుంది. ఇక్కడ identity plus reputation plus trust వీటికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క సహాయంతో బ్లాక్ చైన్ మీద వెరిఫై అవుతాయి అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే రేపు అనే రోజున ఇది ఒక న్యూ గ్లోబల్ క్రెడిట్ సిస్టమ్గా అయితే తయారవుతుంది. ఒక విధంగా చెప్పుకోవాలంటే మీ యొక్క ఆన్లైన్ ట్రస్ట్ స్కోర్ అనేది మీ యొక్క రాబోయే ఎర్నింగ్కి పెద్ద పొటెన్షియల్ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే మీకు వచ్చే HCS అనేది మీకు రాబోయే డిజిటల్ యుగంలో వచ్చేటువంటి ఒక రెప్యుటేషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. దీన్ని బ్యాంకర్స్ కాదు, బాట్స్ కాదు, కేవలం మనుషులు రూపొందిస్తున్నటువంటి ఒక క్రెడిట్ సిస్టమ్ అని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవచ్చు. ఒక విధంగా అటువంటప్పుడు దీని ద్వారా యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేటువంటి డైరెక్ట్ బెనిఫిట్ ఏంటంటే HCS కానీ ఎక్కువ ఉన్నట్లయితే ఫ్యూచర్లో వచ్చే రివార్డ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా దీనికి సంబంధించిన గవర్నెన్స్లో వెయిటేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనుకోవచ్చు. అదేవిధంగా ఈ నెట్వర్క్లో హై వాల్యూ పొజిషన్ కూడా ఇవ్వబడుతుంది. అదేవిధంగా వెరిఫైడ్ ITLG, mining, reward స్ట్రక్చర్కి సంబంధించి అన్ని విషయాలు కూడా ఈ HCS మీదే ఆధారపడి ఉంటాయి. అంటే ట్రస్ట్ స్కోర్ is equal మన యొక్క ఫ్యూచర్ Web3 identity అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Interlink చెప్పినట్లు high trust is equal high value. ఇక ఈ పోస్ట్ గురించి కంక్లూజన్కి వస్తే ఇప్పటి వరకు కూడా మనం బ్యాంకింగ్ యొక్క క్రెడిట్ స్కోర్ చూసాం, సోషల్ మీడియా యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా చూసాం. కానీ మొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు బ్లాక్ చైన్ మీద రూపొందుతున్నటువంటి హ్యూమన్ క్రెడిబిలిటీ సిస్టమ్ ఇదే HCS. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఇది ఫ్యూచర్లో డిజిటల్ ఐడెంటిటీకి ఒక బ్యాక్ బోన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ నెట్వర్క్ని ముందుగా ఎవరైతే అర్థం చేసుకుని యాక్టివ్గా ఉండటం జరుగుతుందో వాళ్ళే ఫ్యూచర్లో పెద్ద అడ్వాంటేజ్లో ఉంటారు అని చెప్పేసి అనుకోవచ్చు. అందువల్ల ఈ నెట్వర్క్ గురించి అనాలిసిస్ చేసుకుని దీని గురించి అర్థం చేసుకొని తప్పకుండా ఈ నెట్వర్క్ యొక్క జర్నీలో అయితే పాలు పంచుకోండి. ఫ్యూచర్లో రాబోయే డిజిటల్ రెవల్యూషన్లో ఒక భాగం అయితే అవ్వండి. ఇక ఈ పోస్ట్ గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కు సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.